రైల్టెల్ వారి ఆధ్వర్యంలో ఆపరేటర్ల సమావేశం. ప్రస్తుత కాలంలో ఇంటర్నెట్ మనిషి మనుగడలో ఎంతగా భాగంగా మారిందో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నుండి సాఫ్ట్వేర్ ఉద్యోగుల వరకు ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ సేవలు తప్పనిసరి. ఇక ఇదే అదునుగా చూసుకుని ప్రైవేట్ నెట్ వాళ్ళు అత్యధిక మొత్తంలో ప్రజల నుండి వసూలు చేస్తున్నారు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం వారిచే స్థాపించబడిన రైల్టెల్ ద్వారా అతి తక్కువ ధరలకే ఎక్కువ స్పీడ్తో సామాన్యునికి సైతం అందుబాటు ధరల్లో ఇంటర్నెట్ సేవలు మరియు ఐపీటీవీ సేవలు అందిస్తున్నారు. అదే తరుణంలో ఇతర నెట్వర్క్లతో పోటీపడే తరుణంలో ఏజీఎం శేషగిరిరావు గారి ఆదేశాలతో ఏపీ మార్కెటింగ్ మేనేజర్ సీతారాం గారి ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా రేణిగుంటలో ఆపరేటర్ల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆఫర్లతో పాటు ఆపరేటర్లు సమస్యలను అడిగి తెలుసుకుని త్వరితగతిన సమస్యల పరిష్కారానికై కృషి చేస్తామని ఏపీ మార్కెటింగ్ మేనేజర్ సీతారాం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆపరేటర్లు ఒక్కొక్కరుగా తమ తమ సమస్యలు తెలియజేస్తుంటే వాటికి తిరుపతి జిల్లా ఎంఎస్ఓ తలారి లోకేశ్వర్ తనదైన శైలిలో ఆపరేటర్ల సమస్యలకు తగిన పరిష్కారాన్ని ఆపరేటర్లకు అర్థమయ్యే రీతిలో తెలియజేశారు. అతి తక్కువ ధరలకే ఓటీటీ యాప్లను, ఐపీటీవీ, రైల్టెల్ వారి ఇంటర్నెట్ సేవలు, వాటి వివరాలను ఆపరేటర్లకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో A P marketing manager Sitaram, marketing executive Nakka Purushottam, technical team Ponnuswamy, M S O Talari Lokeshwar, ఆపరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
అదే సార్, ఇప్పుడు మనకి మెయిన్గా ఆల్మోస్ట్ ఆల్ ఓటీటీల మీద వెళ్ళిపోతున్నారు జనాలు. అంటే మీరు కూడా కొద్దిగా కన్విన్స్ చేసుకోవాలి. జియో వాడు ఓటీటీలు ఇస్తున్నాము, ఛానల్స్ ఇస్తున్నాము, నెట్ ఇస్తున్నాము అంటాడు. అన్నీ ఇవ్వడు. ఇచ్చేది ఛానల్స్, నెట్ ఇస్తాడు.
వాడు యాప్ ద్వారా ఇస్తా ఉంటారు, యాప్ ద్వారా కదా అది ఇస్తాడు.
మళ్ళీ ఓటీటీ కావాలంటే సబ్స్క్రిప్షన్ చేసుకోమంటాడు.
ఓకే సార్, ప్రాబ్లం ఏదైతే ఫేస్ చేస్తున్నారో చెప్పండి.
ఆ యాప్ యాప్ ద్వారా ఇస్తా ఉంటారు.
నేను
అది మనకు ఐపీటీవీ ఛానల్ ఇసుకు వస్తే మనకు ప్రతి ప్రాబ్లం లేదు.
అదే ఉంది. వంద రూపాయలు దానికి దీనికి తేడాతో మనం ఫార్టీ ఎంబీపీఎస్ అన్లిమిటెడ్ ఇంటర్నెట్తో ఉల్కా టీవీ ఇవ్వ ఇవ్వండి చూదురు, ప్రతి ఛానల్ వస్తుంది. ఇది వస్తుంది, ఇది రాదనేది లేదు.
ఎంత దాని ప్రైస్ ఎంత వస్తుంది? మంత్లీ ప్రైస్
మీకు ఏపీ ఫైబర్లో ఏంటంటే కొన్ని ఛానళ్ళు ఆపుతున్నారు. దీంట్లో ఆపేదానికి ఎవరికి లేదు. వాడు ఏ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ చూసుకోవచ్చు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేదు. ప్రతి ఒక్కటి సౌకర్యంగా ఉన్న ఏకైక నెట్వర్క్ ఏదైనా ఉందంటే ఇది ఒకటే.
సార్, ఉల్కా టీవీలో ఆరు ఆరు వందల రూపాయలు అంటా ఉన్నారు కదా.
సార్ ఇప్పుడు ఎంత వస్తుంది ఆ ఐపీటీవీ మనం ఇస్తే ఎంత వస్తుంది రేటు మంత్లీ?
ఆహా, మీకు రెవెన్యూ షేర్ గురించి అడుగుతున్నారా?
అట్లా కాదు, మనకు కస్టమర్ ఇచ్చేది అయ్యే రేటు నేను చెప్పేది.
కస్టమర్ కస్టమర్ రేట్
మూడు వందల ముప్పై రూపాయలు ఎస్డి ఛానళ్ళు, అంటే ఛానల్స్ ఎక్కువ ఉన్నాయి.
ఆ, ఆ, ఓకే, టోటల్ తెలుగు ఛానల్ అన్నీ వచ్చేస్తుందా?
అరవై అరవై నాలుగు పే ఛానళ్ళు ప్లస్ నాలుగు వందల ప్లస్ ఎఫ్టీఏ ఛానళ్ళు, మొత్తం ఐదు వందల చిల్లర ఛానల్స్ వస్తాయి.
ఆ, ఆ, ఆ,
ఇంతవరకు ఏ నెట్వర్క్ కూడా ఇవ్వాలి ఐదు వందల ఛానళ్ళ పైన.
ఓకే ఓకే
మనం ఇచ్చేది ఛానల్స్ ఎక్కువ ఇస్తున్నాం. అమౌంట్ అనేది అందరూ మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. ఎస్డి ఛానల్ అయితే మూడు వందల యాభై రూపాయలు, హెచ్డి ఛానల్స్ అయితే నాలుగు వందల ముప్పై రూపాయలు. దాంట్లో కూడా సెవెంటీ ఫైవ్ రూపీస్ మళ్ళీ మీకు రిటర్న్ వస్తుంది.
అంటే మనకు అది ఎందుకు పెట్టారు అంటే మన కస్టమర్లు ఇంటర్నెట్ అనేది చాలా అవసరం, ప్రతి ఇంటికి అవసరమైన వస్తువు అయిపోయింది.
కంపల్సరీగా.
అది అవసరం ఉన్నప్పుడు ఎవరైనా కొంతమంది అడుగుతారు మాకు టీవీ ఛానల్స్ కావాలి అన్న వాళ్ళకి మాత్రమే దీన్ని ప్రిఫర్ చేస్తాం. అంటే మళ్ళీ ఇంకొక డిష్ వైర్ లాగడము, దానికి ఆర్ఎఫ్ వేయడం, ఇవన్నీ ఓల్డ్ టెక్నాలజీ అవన్నీ అయిపోయింది. కాబట్టి ఒక యాప్ డౌన్లోడ్ చేసినామా ఇచ్చేసినామా చాలా సింపుల్ అయిపోద్ది. ఒకవేళ ఎవరైనా డబ్బా టీవీ పెట్టుకొని ఉండి దాంట్లో మాకు టీవీ ఛానల్స్ కావాలంటే ఉల్కా నుంచే బాక్సులు ఉన్నాయి, పదిహేడు వందలు ఉంది, రెండు వేల మూడు వందలు ఉంది. అంటే జి ర్యామ్ను బట్టి ఎవరైనా కూడా పిండి కొద్దీ నిప్పట మనం ఎంతైతే డబ్బు ఖర్చు పెట్టుకోగలిగితే ఎంత విలాసంగా ఇచ్చేదానికి మనం సిద్ధంగా ఉన్నాం. త్రీ హండ్రెడ్ ఎంబీపీఎస్ కావాలన్నా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం, టెన్ ఎంబీపీఎస్ ఇచ్చేదానికైనా సిద్ధంగా ఉన్నాం. ఇంకా మన దగ్గర లేదు ఏందో మీ డౌట్ ఏదో మాకు చెప్పండి.
అదే నేను చెప్పే ఏమంటే
మీకు ఎంత మన దగ్గర లేదు ఏదో మీరు చెప్పండి.
ఇప్పుడు
తప్పకుండా సార్, మీరు చెప్పింది నేను నోట్ చేసుకుంటున్నాను. ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెప్పండి సార్, నేను ప్రతిదీ నోట్ చేసుకుంటాను. మన చేతిలో ఏదైతే ఉందో అవన్నీ కూడా ఖచ్చితంగా రిప్లై రెక్టిఫై చేస్తాం. ప్రతి నెల పదిహేను రోజులకి అంటే నలభై ఐదు రోజులకి ఒక మీటింగ్ కండక్ట్ చేసేలాగా నేను
ఉల్కా టీవీలో కాస్ట్ తగ్గిస్తే అది ఒక్కటే సార్ అడిగింది, అక్కడవన్నీ మీకు
కాస్ట్ తగ్గించాను. ఓకే ఓకే
ఓకే ఓకే ఓకే
సౌకర్యంగా ఉన్నాయి. ప్లస్ మీటింగ్ అనేది మనం ప్రతి నెల ఒకవేళ అందరూ రాలేకపోయినా జూమ్ మీటింగ్ అనేది జూమ్ మీటింగ్ అనేది వీడియో మీటింగ్ వద్దు కదా, జూమ్ మీటింగ్లో ప్రతి ఒక్కరు ఎక్కడున్నా ఏ వర్క్లో ఉన్నా కూడా మనం ఒక రోజు వెయిట్ చేసుకుని రావాలంటే కష్టం.
నా వచ్చే వాళ్ళు వస్తారు, నేను చెప్పేసి వచ్చే వాళ్ళు రాని.
ప్రతి నెలకు ఒకసారి అయినా ఏదో ఒక డేట్లో, ప్రతి నెల ఒక డేట్లో జూమ్ మీటింగ్ పెట్టుకొని ఆఫీసర్లు ఒక తావని కూర్చుంటారు. మీ సమస్యలు ఎప్పటికప్పుడు వాళ్ళకి తెలియజేస్తుంటారు.
ఓకే.
సమస్యలు సాల్వ్ చేసేదానికి
అయ్యా అది ఒక మీటింగ్ అయితే వద్దు సార్, డైరెక్ట్ మీటింగ్ ఉండాలి సార్.
సరే సార్,
డైరెక్ట్ మీటింగ్ మీరు కూడా అవసరాన్ని బట్టి నెలకు ఒకసారి అందరూ వచ్చి కూర్చోవాలంటే కొంతమంది రావచ్చు, రాలేకపోవచ్చు.
నెలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి వేయండి, మూడు నెలలకు ఒకసారి వేయండి,
సరే సార్.
అది ఓకే, మూడు నెలలకు ఒకసారి డైరెక్ట్ మీటింగ్ పెట్టుకున్నా నెలకు ఒకసారి జూమ్ మీటింగ్ అనేది ఎవరు ఎక్కడ ఇప్పుడు సార్ వాళ్ళు విజయవాడ ఉంటారు,
ఆ మూడు నెలలకు ఒకసారి వేయండి సార్. మీరు చెప్పేది ఓకే సార్. మొబైల్
తిరుపతిలో కానీ చిత్తూరులో కానీ లేదంటే ఇక్కడ రేణిగుంట ఏరియాలలో మీకు ఇన్ఫార్మ్ చేస్తాము, మనం పెడదాం సార్.
సార్ మీరు ఇన్ఫార్మ్ చేస్తే నేను తిరుపతికి వెళ్ళినప్పుడు తిరుపతికి వస్తాను, చిత్తూరు చెప్తే చిత్తూరు వస్తాను. నాకు వచ్చి బాగా చెయ్యాలనేసి ఒక ఆదంగా, వేరేం లేదు.
సార్ తప్పకుండా ఆ సజెషన్ తీసుకుందామని మనం వచ్చాం సార్.
అంతేదా, వేరేం లేదు.
మీరు సజెషన్ చెప్తూ ఉండండి మేము.
ఇప్పుడు దీని మీద బాగా చేయాలని వచ్చేవాళ్ళు ఎన్నో మంది ఉంటారు, అసలు పిలుస్తున్నారే వచ్చేవాళ్ళు ఉంటారు,
ఓకే ఓకే
సరేలే అది సార్
మనం చెయ్యాలనేసి వస్తాం
సరే సార్, మీరు చెప్పింది నోట్ చేసుకున్నాం సార్. ఉల్కా టీవీ
సరే. అట్నే వచ్చి ఆ టెన్ ఎంబీబీఎస్లో ఒక సన్నెక్స్ ఆఫ్ ఇస్తే కొంచెం బాగు.
టెన్ ఎంబీబీఎస్లో
ఒక సన్నెక్స్ సన్నెక్స్ ఒక రెండు వందల లోపల ఇచ్చినారంటే దాని ఒక సజెస్ట్ చేయవచ్చు, ప్రాబ్లం లేదు.
సన్నెక్స్
రెండు వందలు వేసినారంటే సన్నెక్స్ వాడు చూసుకుంటాడు.
నోట్ చేసుకున్నాను సార్, నేను చెప్తాను.
ఓకే సార్, సరే. మాకంతా ఒక IT
ఇది కూడా తెలుస్తుంది అందరికీ.
ఒకసారి పరిచయం సార్, సార్ వచ్చి ఫస్ట్ మీరు ఎక్కడ ఆపరేటర్ పరిచయం చేసుకోండి, ఎందుకంటే
నమస్తే సార్. అక్కడ మాట్లాడు అక్కడ.
శ్రీనివాస్.
రానియద్దండి. ఎందుకంటే మనం ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు వాళ్ళ సర్వీస్లో మనం ఉండేవాళ్ళం, మనం ఉంటాం కాబట్టి వాళ్ళకు అయ్యో మనం తీసుకున్నామే, ఇన్ని రోజులు సర్వీస్ చేసినామే, ఫ్రీగా చేసినామే, మనం నష్టపోయినామే, నష్టపోయినా కనెక్షన్ వేసినామే, మా దగ్గర నుంచి వెళ్ళిపోయినారన్న భావన మాలో వచ్చినప్పుడు ఏమైపోతుందంటే అక్కడ ఈగో వస్తుంది సార్ మాకు. ఆ ఈగో తట్టుకోవాలి మేము. ఆ తట్టుకొని చేసినప్పుడే మన దగ్గరికి మళ్ళీ వస్తాడు. వాళ్ళకి వీళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా మనం తీసుకుందాం. వీళ్ళు కూడా మనం చెప్పాల్సింది ఏంటంటే మీ అందరూ కూడా చెప్పారు, ఇప్పుడు చాలా చాలా రకాలుగా మాట్లాడిన వాళ్ళు చాలా వరకు చెప్పగలిగినారు. ఏంటంటే సార్ కూడా బాగా స్టేట్ వైడ్ ఇండియా వైడ్ తిరిగే సార్ కాబట్టి కొన్ని ఇట్లా చాలా మీటింగులు జరుగుతున్నాయి. సార్ కూడా చాలా చూసినట్టు కాంపిటీషన్ కూడా బాగా ఉంది కాబట్టి దయచేసి మీరు కూడా ఇక్కడ ఉన్న మేము చాలా చిన్న ఆపరేటర్లు సార్ వాస్తవంగా.
Sir.
ఎందుకంటే మాకు ఇప్పుడు జియోతో పోటీ పడలేము సార్, ఎయిర్టెల్తో పోటీ పడలేము సార్, యాక్ట్తో ఏటీ పడలేము సార్. యాక్చువల్గా మేము నేను cable T V network, city cable నెట్వర్క్లో నేను నడుపుతున్న సిటీ కేబుల్ నెట్ కూడా నాకు ఉంది వాస్తవంగా.
Okay sir.
ఎందుకంటే దాంట్లో మేము మళ్ళా కూడా నేను రైల్వేకి వచ్చానంటే ఇంకా ఇంకా కూడా బాగా జనాలు దగ్గర అవ్వాలా. ఒక ఇప్పుడు మీరు పెట్టిండేది ఏంటంటే స్టేట్ ఎంప్లాయీస్కు టెన్ పర్సెంట్, రైల్వే ఎంప్లాయీస్కు ట్వంటీ పర్సెంట్ పెట్టారు కాబట్టి మనం జనాల్లోకి తీసుకెళ్ళి ముందుగా తీసుకెళ్ళేదానికి ముందు ఆ ప్రైవేట్ నెట్వర్క్లతో మనం పోటీ పడాలంటే ఖచ్చితంగా మీరు కూడా ముందుకు వచ్చి ఆపరేటర్కి సపోర్ట్ చేయాలని దయించి ప్రార్థిస్తున్నాను సార్ ముఖ్యంగా.
Sir తప్పకుండా
ఎందుకంటే చాలామంది చెప్పారు, కానీ అది పెద్దవాళ్ళు మీరు మీలో ఉంటారు మాతో గడ్డేసేదానికి బయట పడాల.
సార్.
పెట్టుబడి పెట్టాము సార్, ఆ పెట్టుబడి ఒక కస్టమర్ పెట్టిన తర్వాత రిటర్న్ రాదు సార్. అది వాస్తవంగా చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ముప్పై నలభై వంద వంద కనెక్షన్లు వేసుకుంటే ఇప్పుడు చెప్పారు కొంతమంది ఏపీ ఫైబర్ గురించి కూడా. ఎందుకంటే చాలా బాధపడినాం ఏపీ ఫైబర్లో కూడా. నేను స్టార్టింగ్గా తీసుకున్నాను సార్ ఏపీ ఫైబర్ నూట డెబ్బై ఐదు కనెక్షన్లు వేశా, కానీ ప్రయోజనం లేదు. ఈరోజు యాభై ఆరు ఉన్నాయి. ఎందుకంటే కాంపిటీషన్లో నిలబడలేకుండా ఉన్నా, అవంతా నష్టమే సార్ నా నా వరకు చెప్తున్నాను సార్. ఎందుకంటే అట్లా చాలామంది బాధపడినారు. మీ దగ్గర మీరు సపోర్ట్ చేస్తారని ఇంతమంది నమ్మి మీ దగ్గరికి వచ్చారు కాబట్టి దయచేసి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని, నన్ను కూడా దృష్టిలో పెట్టుకొని మీరు సపోర్ట్ చేసి కొంతవరకు బాక్స్ రీజను బాక్స్లో బాక్స్ కూడా కొంతవరకు, ఎందుకంటే చాలామంది చెప్తున్నారు ఐపీటీవీ ఇవి కాదు, మనకేంటంటే మనం ఓటీటీల ద్వారా కూడా నేరుగా, ఎందుకంటే ఆండ్రాయిడ్ టీవీలు కొన్నే ఉంటాయి సార్, మామూలు టీవీలు ఇంకా చాలామంది పేదవాళ్ళు మధ్యతరగతుల వాళ్ళు చాలా ఉన్నాయి. దీనికి కొంత వీలైన కాటికి మీ సపోర్టు పూర్తిగా ఉంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ చాలా thanks sir. Ramana sir చాలా బాగా చెప్పారు. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఒక కస్టమర్ మన దగ్గర నుంచి వెళ్ళిపోయినప్పుడు చాలా మంచి పాయింట్, మళ్ళీ యూగో ప్రాబ్లంతో మనల్ని అడగలేరు. సో ఆ యూగో ప్రాబ్లం లేకుండా కస్టమర్తో మంచి రిలేషన్ మెయింటైన్ చేయమని చాలా వాల్యుబుల్ పాయింట్ చెప్పారు. నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ రెండోది ఏంటంటే, ఇది జియోతో ఎయిర్టెల్తో యాక్ట్తో కూడా మనం పోటీ పడాలి అంటే ఏమేం చేయాలి అవన్నీ కూడా చేయమన్నారు. మూడో పాయింట్ ఏంటంటే బాక్సులు కూడా కొంచెం హెల్ప్ చేస్తే బెటర్గా ఉంటుందని చెప్పారు. సార్ మీరు చెప్పింది నేను నోట్ చేసుకున్నాను. ఎంతవరకు అయితే చే- చేయగలుగుతాం అంతవరకు చేస్తాం సార్ డెఫినెట్గా. అయితే ఇది రైల్వేలో మీ అందరికీ తెలుసు, అది వేరే. ఇప్పుడు జియో కానీ ఎయిర్టెల్ కానీ ఇంకెవరన్నా మీరు అవి తీసుకుని ఆ కనెక్షన్స్ ఇస్తే మనం ఓనర్లుగా ఉన్నాం, వాళ్ళే ఓనర్లుగా ఉంటారు, వాళ్ళ కింద పనిచేస్తుంటుంటాం. కానీ రైల్వే అనేది సెంట్రల్ గవర్నమెంట్ అవ్వటం వల్ల మీరే ఓనర్లు, మీరు ఓనర్లు, మీ కంపెనీ లాగా మీ మీ బిహేవియర్. కానీ మీ సజెషన్స్ మాకు ఇస్తే మేము పై వాళ్ళకి చెప్పి మేము ఎలా మాడిఫై చేయాలో మీ సజెషన్స్ ద్వారా మేము వాళ్ళని ప్రెజర్ పెడతా ఉంటాం. అది ఆ, ఈ ఇప్పటి నుంచి అంటే ఈ నెల నుంచి మా ఫీల్డ్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెలలో ఖచ్చితంగా ఒక్కసారైనా సరే మిమ్మల్ని విజిట్ చేస్తారు. మీటింగ్ నేను ఎవ్రీ ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి నేను మీతో నేనే ఇలా ఎలా అయితే మాట్లాడుకున్నామో అలాగే మాట్లాడుకుని ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను సార్. అది
సార్, ఐడి కార్డు మాత్రం కొంచెం త్వరగా ఇచ్చారు.
సార్ చెప్పారు, ఐడి కార్డు గురించి నేను చూసుకుంటాను.
ఓకే.
నమస్తే, నా పేరు రాయహరి, తిరుపతి భార్యాభర్తలు. హండ్రెడ్ ఎంబీపీఎస్ వచ్చి thirty days seven nine nine ఎనిమిది వందల రూపాయలు ఉండాలి. జీటీపీఎల్ వాడు వచ్చి ఫోర్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్కి సిక్స్ మంత్స్ హండ్రెడ్ ఎంబీపీఎస్ ఇస్తున్నాడు with router six months
With six months hundred
four thousand hundred rupees service అంతా కలిపి ప్యాకేజ్లో నాలుగు వేల వంద రూపాయలకి ఆరు నెలలు ఇస్తున్నాడు.
six months
OTT same లేదు, only pure net, pure net with router.
pure with router
Router ఓటీటీలు ఇప్పుడు పెద్ద వాడట్లేదు అన్న, చాలా మందికి ఇది తెలియదు. మీ కస్టమర్కి చెప్పండి.
ఏం ఏం రూటు?
రోటర్ రోటర్తో పాటు నాలుగు వేల వంద గూగుల్లో ఉంది కదా, టీవీలో ఆండ్రాయిడ్ టీవీ వాడికంటే గూగుల్ ఉంటుంది టీవీలో. దాంట్లోకి వెళ్ళిపోయి దీంట్లో మూవీ రూల్స్ అని కొట్టమని చెప్పండి. మూవీ రూల్స్ అని వస్తుంది.
movie rules.
Movie rules కొట్టేసినారు అనుకో, డైరెక్ట్ టీవీలో ఓటీటీతో పనే ఇలా మనకి.
హలో,
నెట్ ఉండేవాడికి,
లేదు, ఇంకా మీటింగ్ ఉంది.
టీవీ ఆండ్రాయిడ్ టీవీ ఉండేవాడికి ఇది కూడా డైరెక్ట్ మూవీస్ వచ్చేస్తుంది. టీవీ సినిమా కొట్టినామా డైరెక్ట్ ఏ సినిమా వాళ్ళు చూసుకోవచ్చు. ఈరోజు రిలీజ్ అయిన సినిమా కూడా చూడవచ్చు.
ఎట్లా ఎట్లా ఒకసారి చెప్పండి.
మూవీ రూల్స్ రాసుకోండి, మూవీ రూల్స్.
గూగుల్లో పోయేసి.
ప్రతి ఒక్క ఆండ్రాయిడ్ టీవీ ఉండేవాడికి గూగుల్ ఉంటుంది.
ఓకే.
క్రోమ్లోకి వెళ్ళిపోతే దాంట్లో మూవీ రూల్స్ అని కొట్టానుకోండి, ఈ రోజు రిలీజ్ అయిన సినిమా కూడా చూసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. రూల్స్
హై క్వాలిటీతో ఫోర్ కే.
యాప్స్ చాలా ఉన్నాయి.
యాప్తో పనే లేదు మనకి. ఇంకా డైరెక్ట్ క్రోమ్లోకి వెళ్ళిపోయి వాడు బ్రౌజర్లోకి వెళ్ళి మూవీ రూల్స్ అని కొడతారు కస్టమర్.
ఓన్లీ
ఈ రోజు ఇప్పుడు రిలీజ్ అయిన సినిమా చూడవచ్చు ఇంట్లో కూర్చొని.
ఐబొమ్మ అని కూడా ఉంది, అది కూడా వస్తుంది వస్తుంది.
అది రాదు, నేను చెక్ చేశాను, దీంట్లో వస్తుంది.